అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. దేవుని వాక్యం చూసుకుందాం. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఐదో వచనం. వివేచింపక ప్రతిష్ఠితమని చెప్పుటయు మ్రొక్కుకొనిన తర్వాత దాని గురించి విచారించుటయు ఒకనికి ఉరియగును. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా అనాలోచనగా పలకడానికి మన హృదయాన్ని తొందరపడనీయకూడదు. మొక్కుబడి చేసుకున్న తర్వాత దాని గురించి విచారించకూడదు. ఎప్పుడు కూడా దేవుడు నాకు ఇది చెల్లించండి, నాకు ఇది అర్పించండి, నాకు ఇది సమర్పించండి అని ఎప్పుడూ చెప్పడు. మనకై మనమే దేవుడా నాకు ఈ కోరిక తీర్చినట్లయితే నేను నీకు ఫలానది సమర్పిస్తాను అని ఎన్నో విషయాల్లో దేవునికి మొక్కుబడి చేసుకొని ప్రార్థన చేస్తూ ఉంటాం. నాకు ఒక రెండు లక్షలు ఇచ్చినట్లయితే రెండు వేల రూపాయలు నేను నీకు కానుకగా హుండీలో వేస్తాను తండ్రి అని మనమే మొక్కుబడి చేస్తూ ఉంటాం. ప్రార్థన అంటే దేవునితో బేరసారాలు కాదండి, కృతజ్ఞత చూపడం. ఒకసారి ఒక పెద్ద ధనవంతుడు వ్యాపారం నిమిత్తం వేరే దేశాలకు వెళ్ళి ఓడలో తిరిగి వస్తూ ఉన్నాడంట. సరిగ్గా సముద్రం మధ్యకు వచ్చేసరికి పెద్ద తుఫాను చెలరేగి విపరీతంగా అలలు ఎగిసిపడుతూ ఆఖరికి ఓడ మునిగిపోయే స్థితికి వచ్చిందంట. అప్పుడు ఈ ధనవంతుడు భయంతో వణుకుతూ రెండు చేతులు పైకి చాచి, ఓ దేవుడా నన్ను రక్షించు, నన్ను సురక్షితంగా ఒడ్డుకు చేర్చినట్లయితే ఖరీదైన నా బిల్డింగ్ అమ్మి బీదలకు దానం చేస్తాను నాయనా అని మొక్కుబడి చేసుకున్నాడంట. ఆశ్చర్యంగా కాసేపటికి తుఫాన్ ఆగిపోయి అలలన్నీ శాంతించినాయంట. సురక్షితంగా అతను ఒడ్డుకు చేరినాడు. ఒడ్డుకు చేరిన తర్వాత అతడు అనుకుంటూ ఉన్నాడంట, ఛ, అనవసరంగా తొందరపడి మొక్కుబడి చేసుకున్నానే, నా బిల్డింగ్ను, ఖరీదైన బిల్డింగ్ను అమ్మి పేదలకు ఇస్తానని అనవసరంగా నేను మొక్కుబడి చేసుకున్నానే అని తాను చేసుకున్న మొక్కుబడి గురించి తెగ బాధపడిపోతున్నాడంట. ఎట్టకేలకు ఊరికి చేరుకున్నాడు. ఊరికి చేరుకున్న తర్వాత తన బిల్డింగ్ అమ్మబోతున్నట్లు ప్రకటన ఇచ్చినాడంట. ఆ ప్రకటన చూసినటువంటి ఊర్లోని వాళ్ళు ధనవంతులందరూ కూడా అతను ఇంటి ముందు గుమిగూడినారంట. అప్పుడు ఆ ధనవంతుడు నా బిల్డింగ్ ధర ఒక రూపాయి అన్నాడంట. ఆ మాట విన్నటువంటి మిగిలిన ధనవంతులందరూ అవాక్కై ఆశ్చర్యంతో ఒకరి మొఖాలు ఒకరు చూసుకుంటూ, ఇతనికి పిచ్చిగానే పట్టిందా ఏంటి? ఒకవేళ ఆపదలో సముద్రం నుంచి బయటపడిన తర్వాత మతిగాని చెలించిందేమో, లేకపోతే ఇంత విలువైన బిల్డింగ్ ఒక్క రూపాయికి అమ్మడం ఏంటి అని ఒకరికొకరు ఆశ్చర్యంగా చూసుకుంటూ అతని వైపే చూస్తున్నారంట. అప్పుడు ఆ ధనవంతుడు ఒక షరతు పెట్టినాడంట. నా పిల్లిని ఎవరైతే కొంటారో వాళ్లకు మాత్రమే నాను నేను నా బిల్డింగ్ అమ్ముతాను అన్నాడంట. అప్పుడు ఈ ధనవంతులందరూ కూడా ఓహో పిల్లి ధర ఎంతో అన్నారంట. ఒక కోటి రూపాయలు అన్నాడంట.
అప్పుడు అందరూ మళ్ళీ ఆశ్చర్యపోయినారంట. ఆ ధనవంతులలో ఒక ధనవంతుడు బాగా ఆలోచించి, నిజమే కదా, ఇతని బిల్డింగ్ ఒక కోటి రూపాయలు ఉంటుంది, కాకపోతే పిల్లిని కొంటే సరిపోతుంది అంతే కదా అనుకుని ఒక్క రూపాయికి బిల్డింగ్ కొని కోటి రూపాయలు ఇచ్చి పిల్లిని కూడా కొన్నాడంట. మొక్కుబడి చేసుకున్నటువంటి ఈ ధనవంతునికి కోటి రూపాయలు ప్లస్ ఒక రూపాయి ముట్టినాయంట. ఇప్పుడు ఈ పెద్ద మనిషి బిల్డింగ్ అమ్మగా వచ్చినటువంటి ఒక్క రూపాయిని పేదవాడికి దానం చేసినాడంట. పిల్లిని అమ్మగా వచ్చినటువంటి కోటి రూపాయలను తన అకౌంట్లో వేసుకున్నాడంట. అప్పుడు మళ్ళీ ప్రార్థన చేస్తూ, ఓ దేవుడా, నేను చేసుకున్న మొక్కుబడిని తీర్చినాను, బిల్డింగ్ అమ్మగా వచ్చినటువంటి ఒక్క రూపాయిని బీదవానికి దానం చేసినాను అని చెప్పి నా మొక్కుబడి తీర్చుకున్నాను అని చాలా తెలివిగా ప్రార్థన చేశాడంట. ఎలాంటి నక్క తెలివే చూడండి. మనం అట్లా ఉండకూడదు. మొక్కుబడి చేసుకున్న తర్వాత దాన్ని చెల్లించాలి, లేకపోతే అది మన శరీరానికి బాధ తీసుకొని వచ్చుకుంటాం. దేవుడు ఎప్పుడు అడగలేదు, నాకు ఇది సమర్పించండి, నాకు ఇది కానుకగా ఇవ్వండి, దీన్ని నాకు అర్పించండి, ఇది నాకు సమర్పించండి, దీన్ని నాకు ఇలా ఇవ్వండి అలా ఇవ్వండి అని దేవుడు ఎప్పుడు బలవంతం చేయలేదండి. మనకై మనము, దేవా నేను నీకు ఇది ఇస్తాను, నువ్వు నాకు ఈ పని చేసి పెడితే నేను నీకు ఇది ఇస్తాను అని మనిషికై మనిషి మొక్కుబడి చేసుకుంటున్నాడు. మొక్కుబడి చేసుకునే విషయంలో ఎంత తెలివితేటలను ఉపయోగిస్తున్నాడో చూడండి. మనం అలా ఉండకూడదండి. బుద్ధిహీనుల యందు ఆయనకు ఇష్టం లేదు. ఏదైనా సరే మొక్కుబడి చేసి కొనిన ఎడల ఆ మొక్కుబడిని చెల్లించడానికి ప్రభు మీకు కృప చూపునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమగల నాయన, మొక్కుబడి చేసుకుంటున్నామంటే మీ ఎడల మీరు చేసినటువంటి ఉపకారముల ఎడల కృతజ్ఞత చూపడం మేము స్వయంగా ప్రేరేపించబడి చేసే కార్యమే గాని మీరెన్నడూ ఎవరినీ బలవంతం చేయలేదు, ఎన్నడూ మీరు కానుకలను కోరలేదు. మేము మా హృదయములో నిశ్చయించుకున్న దాన్ని మీకు ఇవ్వడానికి ఎంత సతమతమైపోతున్నామయ్యా, ఎంత విచారిస్తున్నామయ్యా. దయచేసి తండ్రి మమ్మల్ని క్షమించండి. మీ దయా దాక్షిణ్యాల వల్లే మేము బ్రతుకుతున్నాం, ఆశీర్వదించబడుతున్నాం. మా ప్రయాస మా ప్రయత్నాలు కాదు నాయన. మీరిచ్చిన సకలము మీ పని నిమిత్తం ఖర్చు పెట్టడానికి మాకు సాయం చేయండి. మొక్కుకున్న దానిని చెల్లించే కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు ఆశీర్వదించబడే విధంగా దేవుని వాక్యాన్ని ప్రకటించండి. అలాగే ఈ వాక్యం విన్న మీలో ఇంకా ఎవరైనా సర్వశక్తిగల క్రీస్తును మీ సొంత రక్షకునిగా అంగీకరించని వారు ఉన్నట్లయితే యేసు మీ కొరకు చేసిన త్యాగాన్ని గుర్తించండి. కలువరి శిలువలో మీ కొరకు ఆయన కార్చిన రక్తం యొక్క విలువను మీరు గుర్తెరగండి. మీ పాపముల కొరకు, మీ దోషముల కొరకు, మీ అపరాధముల కొరకు ఆయన కలువరి శిలువలో యాగమైపోయాడు. ఆయన రక్తంలో కడుగబడితేనే తప్ప ఒక మనిషికి పాపముల నుండి విడుదల దొరకదు, పాప క్షమాపణ దొరకదు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను కడిగి శుద్ధీకరించును. కాబట్టి ఆయన సన్నిధిలో మీ పాపముల గురించి పశ్చాత్తాపడండి. దేవుడిచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. దయచేసి ఆయన ఆహ్వానాన్ని తృణీకరించవద్దండి. దేవుడు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.